ఫ్రెండ్స్, ఊరిసేనికి పాలు కలపడం అంటే పక్క వాళ్ళ పొలం నుంచి ఒక దుబ్బు తీసుకెళ్తాం అనమాట మన పొలంకి. చూడండి, మన పొలంలో దుబ్బు పక్కనేమో ఆ దుబ్బు కలుపుతారు. కలిపేసి ఇలాగ బొట్లు ఇవన్నీ పెడతారనమాట. చేయాల్సినవన్నీ చేస్తారు, ప్రసాదం ఇవన్నీ పెడతారు. పెట్టి ఇలా పువ్వులు కూడా వేస్తారనమాట. వేసిన తర్వాత ఒక పసుపు తాడుని తీసుకొని ఆ రెండు దుబ్బుల్ని ఏమొచ్చి కలిపి పెళ్లి చేసినట్టు కడతారనమాట. చూడండి, కడుతుంది. ఇలా కలిపి కడితే వరి బాగా పండుతుందని ఒక నమ్మకం అన్నమాట. చూడండి, ఇప్పుడు పాలు ఏమొచ్చి కలిపి ఇంకా పైనుంచి పోస్తుంది. దీనికంటూ ప్రత్యేకంగా ఒక రోజు అంటూ ఉంటుందన్నమాట పాలు కలపడానికి. మీ ఏరియాలో ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఫాలో అవ్వండి, లైక్ చేసి.